ధూళిపాళ్ల నరేంద్రకు ఎమ్మెల్యే KilariRosaiah సవాల్ విసిరారు. ఆరోపణలను నిరూపించు, లేకపోతే రాజకీయ సన్యాసం తీసుకో అంటున్నారు ఆయన. మైనింగ్, ఎండోమెంట్ అక్రమాలపై బహిరంగ చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని, నిరూపిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని అన్నారు KilariRosaiah. ఎవరు అక్రమ మైనింగ్ చేశారో ప్రజలను అడిగితే చెప్తారని, ముప్పై ఐదేళ్ల పాటు Ponnur ను దోచుకున్నది ధూళిపాళ్ల కుటుంబం కాదా అని ప్రశ్నిస్తున్నారు. సంగం డైరీ అక్రమాలపై విచారణకు ధూళిపాళ్ల సిద్ధమా అని ప్రశ్నిస్తున్నారు KilariRosaiah. ఓటమి భయంతోనే ఓర్వలేక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటున్నారు ఆయన. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు.
సార్, ప్రధానంగా ఇవాళ నిన్న మీ మీద చేసిన ఆరోపణల్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే దాన్ని ఒక స్క్రీన్ మీద వేసి అక్కడ నగరవాసులందరికీ కూడా చూపిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా చూడాల్సి ఉంటుంది ఇంటర్నెట్?
అంటే ఇవాళ ఓటమి భయంతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక ఫ్రస్ట్రేషన్తో ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ చేయలేని అభివృద్ధి కార్యక్రమాలన్నీ గ్రామ స్థాయి నుంచి Ponnur పట్టణం వరకు కూడా పెద్ద ఎత్తున ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. దీని ఓరవలేక ఏదో విధంగా బురదేసే కార్యక్రమం చేపట్టారు. నేనైతే ఒకటే అడుగుతాను, ఇరవై ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన అభివృద్ధితో నా ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు జరిగిన అభివృద్ధితో నువ్వు చర్చికి రాగలుగుతావా? నంబర్ వన్. నంబర్ టూ, నువ్వు ఏదైతే ఆరోపణలు చేసావో ఇవి నిరూపణ చేయడానికి నీకు ధైర్యం ఉన్నదా? నువ్వు నిరూపణ చేయలేకపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? నిరూపణ అయితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. స్థానిక ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా మనం చేసామో, ఏ విధంగా నిజాయితీగా చేసామనేది. రెండవది, ఇవాళ ముప్పై సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో నువ్వు చేయలేనిది నువ్వు ఏం చేసావో ప్రతి గ్రామంలో ఉన్న నీరు చెట్టు కార్యక్రమం, ప్రతి గ్రామంలో చెరువు దగ్గర నుంచి చేబ్రోల్లో మైనింగ్ వరకు కూడా పెద్ద ఎత్తున చేసి సంపాదించుకున్నావు. అది చాలక సంగం డైరీలో పది ఎకరాలు డీవీసీ ట్రస్ట్కి ఏ విధంగా నువ్వు మలుచుకున్నావు, అది చట్టవిరుద్ధం కాదా? దాంట్లో ఉన్న సొసైటీలు అన్ని సొసైటీలకి ఇవ్వాల్సిన బోనస్ డబ్బులన్నిటి కూడా డీవీసీ ట్రస్ట్కి మలుచుకొని డీవీసీ హాస్పిటల్ కట్టి నువ్వు నీ భార్య నీ పిల్లలు అనుభవిస్తూ ఉన్నారా లేదా? ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదని ఒక్కటి చెప్పు చాలు, నేను రాజకీయాలు విరమించుకుంటా. ఇది వాస్తవం. సంగం డైరీకి లోంచి పది ఎకరాలు డీవీసీ ట్రస్ట్కి నువ్వు రిజిస్టర్ చేసుకున్నది వాట వాస్తవం కాదా? దాని డబ్బులతో డీవీసీ హాస్పిటల్ కట్టి దాన్ని నువ్వు అనుభవిస్తుందా కాదా? ఇది కాదని చెప్పమను, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఊరినే ఫ్రస్ట్రేషన్తో ఇవాళ ఏదైతే నియోజకవర్గంలో నేను చేయలేకపోయానో కిలారోసి చేసాడు కాబట్టి ఓరవలేక దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. నీ ఓటమిని నువ్వు అంగీకరిస్తున్నావు, దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.
అంటే ఇవాళ ప్రధానంగా మా Ponnur నియోజకవర్గంలో మైనింగ్ మీద గతంలోనూ ఆరోపణలు వచ్చాయి, ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. ఏకంగా మీరు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా ఓన్లీ చేబ్రోలు మండలంలో ఉన్న గ్రావెల్ అక్రమ మైనింగ్ చేశారని ఆరోపిస్తున్నారు కదా.
అదే చాలా పెద్ద హాస్యాస్పదం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు వచ్చినప్పుడు మాట్లాడించాడు, ఇప్పుడు ధూళిపాళ్ల నరేంద్ర మాట్లాడుతూ ఉన్నాడు. ఏడు వందల ఎకరాలు మైనింగ్ జరిగినాయి. ఈ నియోజకవర్గాన్ని మీరు దోచేసి ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నావు, పక్కన చదువుతున్నావు కదా, మా మీద బురదేస్తా ఉన్నావు కదా, మరి ముప్పై సంవత్సరాలు నువ్వు ఎంత చేసి ఉండాలి? ఇప్పుడు దేవాలయాలు పెదకాకాని కానీ, భావనారాయణ స్వామి గుడి కానీ, లేకపోతే ఆంజనేయ స్వామి గుడి కానీ, లేకపోతే ఇవాళ ఏ గుడి అయినా సరే నేను దైవభక్తి కలిగిన వాడు, దేవుడి మీద నమ్మకం ఉన్నవాడిని. ఎక్కడా కూడా అనా పైసా, రూపాయి కాదు కదా, ఒక్క పైసా నువ్వు నిరూపణ చేయి, లేకపోతే నేను నువ్వేం చేయాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు జోలికి వెళ్తే ఎవడు దెబ్బతింటారో వాళ్ళకి బాగా తెలుసు. నేను నాకు బలమైన నమ్మకం ఉంది, చాలామందిని చూశాను నేను. సో నువ్వు నీ యొక్క స్థితి చివరి అంచుకు చేరావు అనేది ఇది ఒక పెద్ద నిదర్శనం. ఎందుకంటే దేవుడి జోలికి వచ్చినోడు ఎవడు సరిగ్గా ఉండడు.
నా మీద చేస్తున్న ఆరోపణలకి రుజువులు చూపించాలి, లేదంటేనేమో చర్చకి సిద్ధం కావాలని చెప్పేసి ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ రుజువులు కనుక చూపించకపోతే రాజకీయ సన్యాసం చేసేందుకు ధూళిపాళ్ల సిద్ధమేనా అని చెప్పేసి ఎమ్మెల్యే ప్రశ్నిస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV nine, Guntur.